పార్టీకి అఫిలియేట్ అయిందో లేకపోతే సోన్స్ వ్యక్తికి అఫిలియేట్ అయిందో చెప్తాడు. అరే నిజంగా ఒక ప్యూర్లీ అట్లా అయిపోయింది. మన మన దురదృష్టం ఏంటంటే మన ఇండియన్ జర్నలిజం అట్లా అయిపోయింది. ఇండియా మొత్తం టాప్ నేషనల్ లెవెల్లో అక్కడక్కడ ఒక సిఎన్ఎన్, ఒక బీబీసీ లాంటివి తప్ప వాటికి కూడా మచ్చ వచ్చేసింది. కానీ కొంత బెటర్ మనకు కూడా కొన్న there are Hindu magazine, మీ అందరూ చెప్తారు.
Hindu paper. There was never
Goenka గారా? గోయంకనా దానికి హెడ్?
కాదు కదా, రామ్ గారు.
ఇండియన్ ఎక్స్ప్రెస్ గోయంకా.
ఆ, ఇండియన్ రామ్ గారు.
హిందూకి ఆ, ఆయన ఇండియన్ ఎక్స్ప్రెస్ గోయంకా. వాళ్ళు వాళ్ళు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు భయపడిపోయేవాళ్ళు వాళ్ళు చూసి.
వాళ్ళ ఇన్నాళ్ళు నూట ముప్పై సంవత్సరాలు నూట ముప్పై సంవత్సరాలు హిందూ పెట్టి ఇన్నాళ్లలో వాళ్ళు ఒక్క సింగిల్ కాంట్రవర్సీ అన్నది రాయలేదు సార్.
అవసరం లేదు.
స్ట్రైట్ ఎస్.
బట్ ఎంత బ్యూటిఫుల్ రిపోర్టింగ్. అది ఉమ్, ఏదో అలాంటి అలాంటి అంటే మేము నాలాంటి వాడు- అలాంటి జర్నలిస్టులు కరువు అయిపోయారు ఏంటి, ఎవరో ఒకళ్ళిద్దరు అలా ఒకసారి మెరిసిల్లిపోతున్నారు అనిపిస్తుంది.
జనరలైజేషన్.
సో మీడియాలో ఎవరు ఇవాళ చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతిదీ ఒక మీడియాయే. ఎవరికి నోటికి వచ్చింటే ఆడు పెట్టి పెడదొచ్చు ఏదైనా సరే. సో అసలు ఈ ప్రపంచంలో ఎవడు ఏమనుకుంటాడు అనేది నేను లెక్క చేయను. నా జీవితం నాకేంటి అనేది ముఖ్యం. నా పిల్లలు సంతోషంగా ఉన్నారు లేదా నాకు నేను ఎవడు ఎవడు ఎన్ని మాట్లాడిని ఏం చేయని I don't care, I don't care.
అదే ఇందాకే చెప్పారు.
If my son or my daughter నాన్న ఈ బాధ అనిపిస్తున్నానంటే దామ్మ దగ్గర రా తీసుకో ఓదార్చు. దాన్ని మళ్ళీ అనలైజ్ చేయను. వాళ్ళ గురించి ఏమన్నా రాసుకోరా, ఎవడు ఏ రాసుకుంటే రాసుకో, కేర్లెస్, అసలు పట్టించుకో.
రియల్లీ మీ ట్రావెల్ ఎక్కడో నెల్లూరు, అక్కడ ఒక కొడుకుగా ప్రారంభమై ఆ, మళ్ళీ అన్నయ్యలోని ఒక ఫాదర్ని చూసుకోగలిగి అదంతా మీ journey as a son and as a father and as a brother అసలు చాలా ఒక పరిపూర్ణమైన ఆ, పూర్ణ కుంభంలా కనిపిస్తారు మీరు. ఎందుకంటే you enjoyed every corner and every cone of life, whether it is from the parent side, whether it is from the side of the brother, children, younger brothers, టోటల్గా you're magazine of many people. అందరినీ వాచ్ చేస్తూ, అందరినీ ఫాలో అవుతూ, అందరితో మూవ్ అవుతూ, ఇంట్లో మెంబర్స్ అందరు.
ఇంక అంతకంటే ఇంకేం కావాలి లైఫ్లో?
What a journey.
ఇంక అంతకంటే ఇంకేముంటుంది?
What a journey, what a journey
ఆ, ఎవరికైనా అదే కదా నాయన. If if you are నా నీ నువ్వు నీ బిడ్డలతోటో, నీ భార్యతోటో, లేదా నీ అమ్మా నాన్నతోటో, నీ అన్నదమ్ములతోటో, నీ స్నేహితులతోటో, నువ్వు ఇష్టపడేటువంటి మనుషులతోటో, నీ వ్యక్తిగతంగా నువ్వు నిన్ను నువ్వు ఎక్స్ప్రెస్ చేసుకోవటంలో ఏమి లేనప్పుడు ఇంకెందుకు ఆ లైఫ్?
you have enjoyed. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు టుడే పాలిటిక్స్లోనైనా మీరు కళ్యాణ్ బాబుకి సపోర్ట్గా నిలబడడం కోసం అక్కడ నిలబడ్డారు.
నేను ఒకటి చెప్తాను, అది కరెక్ట్. నేను ఇవాళ నేను కళ్యాణ్ బాబుకున్నంత అబ్బా, Kalyan Babu is a man of masses, ప్రజల కోసం ఆయన జీవితం,
Man of man of commitment towards people, Towards society.
ప్రజలంటే విపరీతం పిచ్చి. నిజంగా ఫ్రాంక్గా చెప్పాలంటే నేను కళ్యాణ్ బాబు అంత అంత మ్యాడ్నెస్ లేదు. అంటే madness in the sense Kalyan బాబుకున్నంత పిచ్చి ప్రేమ నాకు లేదు. నేను ఆమె ప్రాక్టికల్, కానీ నాకున్న ఒక పిచ్చి ప్రేమల్లో మా తమ్ముడు, మా తమ్ముడికి నేనేం చేయగలుగుతాను, మా తమ్ముడికి అంటే రాజకీయంగా బియాండ్ that, నా తమ్ముడు రాజకీయాలు ఉన్నాడు, అన్నయ్య ఈ పని చేసి పెట్టు అంటే సంతోషంగా చేస్తాను, వన్ పర్సెంట్ కూడా. అలాగే ఇవాళ ఏది కూడా పార్టీ నుంచి నేను ఆశించను, ఏది ఏది తీసుకోను. తను చెప్తేనే చేస్తాను తప్ప తను చెప్పకపోతే చేయను. నేను ఏది ఆశించను కళ్యాణ్ బాబు. అది కళ్యాణ్ బాబు కూడా తెలుసు, చిన్న ఏది ఎక్స్పెక్ట్ చేయడు. ఇంకా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? నీ సొమ్ము నాకు నాకు జీవితంలో నన్ను ఆరెంజ్ సినిమాలో నాశనం అయిపోయిన టైంలో అడ్డంగా ఒక ఒక పర్వతంలో నిలబడ్డాడు కళ్యాణ్ బాబు. ఇంకంతకంటే నేను ఏం ఆశించాను మా తమ్ముడి దగ్గర? కళ్యాణ్ బాబు ఓ పక్కన నిలబడితే ఏంట్రా వాడొక్కడే ఏంట్రా నీ సపోర్ట్ చేది, వాడొక్కడికి ఎంత బాధ్యత తీసుకుంటాడు, నేను కూడా తీసుకుంటా, అన్నయ్య వచ్చి నిలబడ్డారు. అంటే ఒక సముద్రంలో కొట్టుకుపోయేవాడికి ఈ సినిమా చూసావు నువ్వు మో టెన్ కమాండ్మెంట్స్ లో అట్లా తీస్తే విడినట్టు అలా ఆపేశారు.
గుర్తుంది. అవును.
కష్టాలు నా జీవితంలో ఆపేసి నాకు రూట్ వేస్తారు అన్నది. అన్నయ్య ఒక పక్కన ఆపాడు, కళ్యాణ్ ఒక పక్కన ఆపాడు. అది బ్రదర్స్. ఇంకా అంతకంటే అద్భుతమైన బ్రదర్స్ ఎవరు దొరుకుతారు? ఇంకా ఏం ఆశిస్తాం? ఇంకా నేను కళ్యాణ్ గురించి రాజకీయ పరంగా నాకు అది చేయలేదు, నాకు ఇది చేయలేదు, ఏం ఆశిస్తాను? నేనే నేను బతుకున్నంతకాలం కళ్యాణ్ ఏం చేయగలను? అలాగే అన్నయ్యకి చేయడానికి ఏం లేదు ఇక్కడ. నేను ప్రొడ్యూసర్ లేదు, ఆయన మీద ప్రేమ చూపించడం తప్ప ఆయనకి ఏదన్నా ఇంకా అంతకంటే చేయగలిగేది లేదు, చేయాల్సిన అవసరం మా.
ఆయన ప్రేమించడం తప్పితే మీరు చేసే అవసరం లేదు, ఇంకా
అలాగే కళ్యాణ్ బాబు కూడా నా అవసరం లేదు. నేను ఉన్నా లేకపోయినా కళ్యాణ్ బాబు రాజకీయంగా ఎవరు ఆపలేరు, కళ్యాణ్ బాబు గ్రోత్ ఎవరు ఆపలేరు. నేను అనే ఇదిగో ఈ పని చెయ్యి అని నా మీద నాకేదో పేరు రావడానికి ఏమైనా హెల్ప్ చేయాలి తప్ప తనగా నిజంగా ఆయన ఇప్పుడు నేను ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలు మొన్న ఇప్పించాడు.
మీరే
నేను కాకుండా ఎవరేమైనా ఇవ్వచ్చు, చిన్న ఎంత ఇప్పించండి అంటాడు. అదేదో అతనికి నా మీద ఉండే ప్రేమ అంటావా, గౌరవం అంటావా. అంతకంటే ఇంకా నాకు నా జీవితంలో ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ దగ్గర నేను ఏం ఆశిస్తాను, నేనేం చేయగలుగుతాననేది కదా.
అదొక్కటే నాకు కనిపించింది ఇందాకలు అదే అన్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన కోసం మీరు అక్కడ నిలబడ్డం, ఏదైనా సాయం అసిస్టెన్స్ తనకి తనకి
కేవలం కళ్యాణ్ బాబు కేవలం ఏదైనా చేయాలి. పిఠాపురంలో కళ్యాణ్ బాబు ఎలాగో గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలవగలిగేటువంటి సత్తా ఉన్న వ్యక్తి పిఠాపురం. మేము వెళ్ళి అక్కడ కొంచెం గ్రౌండ్ దగ్గర దగ్గరుండి బా కొంచెం దగ్గరుండి కొంచెం సజావుగా పనులు చేయడానికి ఉపయోగపడ్డాం తప్ప అసలు అతన తన
మీరు వెళ్ళకపోయినా పనులన్నీ అక్కడ జరిగి ఉండేవి.
హండ్రెడ్ పర్సెంట్ అయిపోయేవాడు. మేము వెళ్ళకపోయినా గెలిచేవాడు కళ్యాణ్.
వెళ్ళి మీరు నాకు పని చేశారు సుమా, ఆ సాటిస్ఫాక్షన్తో ఉండండి అని మాకు అవకాశం ఇచ్చాడు కళ్యాణ్ బాబు. అది అర్థమైందా?
Correct.
He gave a sat he give he gave satisfaction that I I did some work for him. ఏం లేకపోయినా కళ్యాణ్ బాబు గెలిచాడు.
పిలిచేవాడు.
సో ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా జనసేనలో నేను పనిచేస్తున్నాను అంటే కళ్యాణ్ బాబుకి ఏమైనా ఉపయోగపడతానా, నేను ఏం చేయగలుగుతాను, అంతే. అంతకంటే మించి నాకు కన్సర్న్ లేదు. నేను గొప్ప ప్రజాసేవకుడిని నేను చెప్పుకునేంత అర్హత లేదు నాకు, అంత గొప్ప కాదు.
ఏదో మీ-
కానీ మా మా కళ్యాణ్ ఇంత మంచి వ్యక్తి. నేనేమంటున్నా, ఒకటి ఒకటి అయితే నువ్వు మహానుభావుడు గొప్పడు అవటం ట్రై చేయి, లేకపోతే ఒక గొప్పడి సపోర్ట్గా నువ్వు ఉండు.
ఏదో
నేను చేస్తాను, నేను ఒక గొప్ప వ్యక్తి అవుతాను.
ఎగ్జాక్ట్లీ. అంటే మీకు ఇప్పుడు మళ్ళీ మినిస్ట్రీ కూడా ఇస్తారని వినిపిస్తుంది సార్.
చూద్దాం అది ఎప్పుడు ఏమవుతుందో.
సినిమాటోగ్రఫీ మినిస్టర్ అని కూడా అన్- ఏదో
బయట స్పెక్యులేషన్ లో ఏమున్నాయో తెలియదు నాకు. నేనేం అది కూడా ఎక్స్పెక్ట్, అది ఎప్పుడు ఏదో వస్తే అది తీసుకుంటాం, ఆ పైన నాకేం పర్లేదు.
అంతే.
ఈ క్షణంలో నీకేమి లేదన్నా ఇంత హ్యాపీ ఉంటుంది. ఎందుకంటే ఇంతకంటే నా జీవితంలో అద్భుతమైన క్రైసిస్ నిలబడిన తర్వాత ఇంకా ఏం ఆశిస్తాం? Just too much expecting something from them.
Exactly exactly.
వాళ్ళకి అంతే, ఒక మంచి అన్నదమ్ములు ఇద్దరు, ఒక ఇద్దరు చెల్లెళ్ళు, మంచి చెల్లెళ్ళు, ఇంతకన్నా హ్యాపీనెస్ లేదు.
అదే అన్నాను, మీరు పరిపూర్ణమైన పూర్ణ కుంభం అని అందుకే చెప్పాను అన్ని కోణాల్లోని, because you take everything from every side, every corner, every cone of family life, అన్నదమ్ములు, అప్ప చెల్లెళ్ళు, ఆ, వాళ్ళ yes ఎస్, మధ్యలో మీరు అన్నిటికీ ఒక చెట్టులాగా పొడుగ్గా కూడా
ఎంజాయ్ that ఫ్యామిలీని ఎంజాయ్. ఎంజాయ్, ఆ రిలేషన్షిప్ అంతా సంతోషంగా ఎంజాయ్ చేస్తాను.
అదే ఒక బ్రా ట్రీ అంటారు కదా, ఫ్యామిలీ ట్రీ అన్నట్టుగా.
అయ్యో ఒకసారి పెద్ద మాటలు కనిపిస్తాయి. అఫ్కోర్స్ నీకు నువ్వు అభిమానం అన్నా కూడా నేనైతే ఓకే enjoy my relationship.
అంటే I know your connect to all the people in the family. అంది ఆడ ఆ యాంగిల్లో చెప్పాను. మీరు మంచి కనెక్ట్ ఉన్న మనిషి మీరు, అంటే చాలా ఈజీగా వెళ్ళిపోతారు, నో నో ఇన్హిబిషన్.
నాతో మాట్లాడుతూ కూడా ఎవరు సందేహించరు. నా దగ్గర ఎవరికి యూజువల్గా నా దగ్గర ఫ్రీగా మాట్లాడగలుగుతాను. నేను నాకు అదే ఇష్టం కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.